మంత్రి బొత్స సత్యనారాయణ సెటైర్లు వేశారు ఏపీలోని ప్రతిపక్షాలపై. మా దగ్గర సంక్రాంతి సమయంలో వేషాలు వేసుకొస్తారు, ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి నేతలు వేషాలతో వస్తున్నారని అన్నారు. రాజకీయ పార్టీలు అన్నాక సభలు సమావేశాలు పెట్టుకోవటం కామనే, తపస్సులు చేసుకోవడానికి వాళ్ళేమైనా సాధువులా అంటూ ప్రశ్నించారు. తమది సక్సెస్ఫుల్ ప్రభుత్వమని, ప్రజలు మళ్లీ ఆశీర్వదిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
సార్ నాకు తెలియదు, మన ప్రతిపక్ష పార్టీ ఖాళీ కూర్చుంటారా సార్?
తాడేపల్లిగూడెంలో పెట్టు.
ఖాళీ కూర్చుంటారా? ఎక్కడో పెట్టుకోవాలి కదా, ఏదో సపరేట్ పెట్టుకోనియండి, తప్పే ఉంది. రాజకీయ పార్టీలు వాళ్ళ సాధువులా లేదా ఋషుల తపస్సు చేసుకుని ఇంట్లో కూర్చోవడానికి? రాజకీయ పార్టీ ఉన్నప్పుడు మరి సభలు సమావేశాలు పెట్టుకొని ఏదోలాగా మరి అది కూడా ఎప్పుడు చేస్తారు? మా సైడ్ అయితే, మా తూర్పు మా ఉత్తరాంధ్ర ప్రాంతం అయితే సంక్రాంతి వచ్చిందనుకోండి, కొంతమంది వేషాలు వేసుకొస్తారు. అలాగే వీరికి పండగ చేసింది, ఇదో పండగ, ఆ పండగలాగే వీరికి ఎన్నికలు వస్తేనే పండగ.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కాబట్టి ఇప్పుడు ఎన్నికల ముందు వస్తుంటారు, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ వేష భాషలు, వాళ్ళ తాలూకా హాంభావాలు, వాళ్ళకున్న భాషని అన్నిటి ప్రజల ముందు ప్రదర్శిస్తారు.
తన మీద టీడీపీ నుండి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తారనే ప్రచారం పైన బొత్స స్పందించారు. ఎవరో ఒకరు పోటీ చేయాలి కదా, చేస్తే తప్పే ఉంది అంటూ సమాధానం ఇచ్చారు.
నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తాను. నా మీద ప్రతిపక్షంలో ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలో పోటీ చేయాలి, అది XYZ.
Sir, ఆయన నియోజకవర్గం మార్చిన ప్రతిసారి గెలిచాడు సార్ ఆయన.
సరే, అది ప్రతిసారి అయింది, ఈసారి తప్పుతుంది ఎట్లా? అది అమరండి. నేను బ్రేక్ చేయను, ఆయనకి ఆయనే బ్రేక్ చేసుకుంటాడు.